బాలరాజ్ అయితే ఇంకా తన భార్య బిడ్డని చూపించమ్మా అని చెప్పని అమ్మవారికి గాజులైతే ఇచ్చి తనైతే వేడుకుంటాడు. ఇంకా అలాగే అక్కడున్న అమ్మవారి దగ్గరున్న ఆమె కూడా బాలరాజు ఇచ్చిన గాజులైతే ఇంకా దేవుడి దగ్గర అయితే పెడుతుంది. ఇంకా అమ్మవారు మహిమగల అమ్మవారు రాపద్దు వెళ్ళి అమ్మవారిని మొక్కుందాము, నా చిన్నప్పటి చందుని అలాగే మహిని అందరినీ కలుసుకోవాలి అని చెప్పని ఇంకా తను కూడా అయితే ఆ గుడికైతే వెళ్తుంది. ఇంకా బాలరాజు అయితే ఆ గుడిలో మొక్కుంటుంది. ఈ లోపల తను చిన్ని కూడా అక్కడికి వస్తుంది. ఇంకా వచ్చేటప్పటికి ఇంకా దండం పెట్టుకుంటూ ఉంటే అమ్మవారే ఇంకా బాలరాజు పెట్టిన గాజులైతే ఇంకా మధుకు చేరేలా అయితే ఇస్తేటప్పటికి ఇంకా అమ్మవారి ప్రసాదంగా అయితే మధు తీసుకుంటుంది. ఇంకా వెనకాలనే బాలరాజు ఉంటాడు, కానీ చూడదు అయితే. కానీ ఇంకా తీసుకొని అమ్మ మా నాన్న ఎక్కడున్నా నాకు కనపడేలా చూడమ్మా అని చెప్పి నేను మొక్కొని ఆ గాజులు అయితే తీసుకుంటుంది అమ్మవారి ప్రసాదంగా. ఇంకా దేవా అయితే నాగవల్లి అయితే ఇంకా చిన్ని విషయంలో ఇంకా తన పనులన్నీ కూడా పక్కన పెట్టి ముందు చిన్ని ఎక్కడుందో అని చెప్పని వెతకాలని చెప్పని ఆ రోజు కావేరిని చంపిన రౌడీలను అయితే పట్టుకొని వచ్చి చిత కొడుతూ ఉంటాడు. మీరు ఆ రోజు ఎవరెవరిని చంపారా, చిన్నిని కూడా చంపాను అన్నారు కదరా అంటే ఇంకా దెబ్బలు తినలేక ఇంకా అక్కడున్న రౌడీ అయితే చెప్పేస్తాడు నిజం. ఆ రోజు చిన్నిని చంపలేదు సారు, కావేరిని ఒక్కటే చంపి కాల్ చేశాము, చిన్ని తప్పించుకొని పారిపోయింది అని చెప్పంటే ఆ విషయం ఇన్ని రోజులకు మీరు చెప్తున్నారా అని చెప్పనని ఇంకా అది వెతకండి, ఇంకా ఒక్క జల్లెడ పట్టినట్టు ఆ చిన్ని ఎక్కడుందో మీరు జల్లెడ పట్టినట్టు వెతికి నాకు ఆ పిల్లని తీసుకొచ్చి చంపేసేయండి, నా కళ్ళ ముందే చంపాలి అని చెప్పి నేను అనేటప్పటికీ ఇంకా నాగవల్లికైతే ఇంకా రౌడీలో చిన్ని బ్రతికే ఉంది అని చెప్పనని చెప్పేటప్పటికి బావా నేను చెప్తూనే ఉన్నాను కదా తను ఉంది అని చెప్పిన మహి అంతగా నమ్ముతున్నాడు అంటే తను నిజంగానే ఉన్నట్టుంది బావా, అంటే ఈ చుట్టుపక్కలే ఎక్కడో ఉంది, అది మాత్రం నిజం. నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, నీ పలుకుబడి నీ హోమ్ మినిస్టర్ పదవి అయింది ఏం చేస్తావో తెలీదు, చిన్ని బ్రతుకు ఉండకూడదు, ఆ విషయం మహిగా తెలిసే లోపలే ఈ 90 రోజుల లోపలే నాకు పని అయిపోవాలని చెప్పిన వార్నింగ్ ఇస్తుంది.